ముందుగా K six వారికి నమస్కారం. మరి మా సిర్నాపల్లి గ్రామంలో వాటర్ ఫాల్ అనేది కొద్ది సంవత్సరాల నుంచి స్టార్ట్ అప్పటి ఎప్పటి నుంచో దొరసాని కట్టినటువంటి చెరువులో ఎప్పటి నుండో ఉన్నది, కానీ దానికి ఎవరికి కూడా గుర్తింపు లేకుండా ఉండే. గతంలో మా సర్పంచ్ విజయ్ గారు వచ్చిన తర్వాత దాన్ని కొంచెం ఆలోచన చేసి దాన్ని శుభ్రపరిచి మరి దాన్ని మీడియా ద్వారా పైకి మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసి దాన్ని ఫోకస్గా మరి చెప్పడంతో మరి ఎక్కడి నుంచి అయినా కానీ ప్రజలు ఈ వాటర్ ఫాల్స్ను తిలకించడానికి చూడడానికి వస్తున్నారు. కాబట్టి మరి మాకు మా గ్రామస్తులకు ఎంతో ఆనందదాయకంగా మరి ఉన్నది. మరి మా గ్రామంలో ఉన్నటువంటి అప్పుడు దొరసాని చిలం జానకాబాయి గారు మరి వ్యవసాయ రంగానికి ఎంతో డెవలప్ చేసి ఇలాంటి చెరువులు ఎన్నో కట్టించింది. దానిలో భాగంగా ఇది ఒకటి కాబట్టి ఇది చాలా ఎత్తైనది, నలభై యాభై అడుగుల ఎత్తు గల ఇటువంటి వాటర్ ఫాలు ఇప్పుడు ఎక్కడ కూడా లేదు. కానీ మరి కొంచెం దాని కొరకు రోడ్డు బాగలేదు కాబట్టి మరి కలెక్టర్ గారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా కానీ దాన్ని ఒక రోడ్డును వేయిస్తే బాగుంటుందని చెప్పేసి మా సిర్నాపల్లి గ్రామం తరఫున వారికి మేము విన్నవిస్తున్నాము. మరి ఆ రోడ్ అయితే ఇంకా పర్యాటక కేంద్రం చాలా డెవలప్ అవుతుందని చెప్పేసి మా గ్రామస్తుల తరఫున మేము విన్నవిస్తూ ముగిస్తున్నాం.
మా వాటర్ ఫాల్ పోవాలంటే మరీ ఘోరమైన పరిస్థితి ఉన్నది. మాకు ఊరు నుంచి వెళ్ళాలంటే బాగా ఘోరం ఉన్నది. ఇట్లా గుంతలు బాగా ఇది ఉన్నాయి. మా ఎక్కడెక్కడి నుంచి వస్తుండ్రు, వేరే జిల్లాల నుంచి వస్తుండ్రు సార్. మాకు ఇది తొందరగా అతి తొందరగా మాకు ఇది చెయ్యాలి సార్. మాకు ఎక్కడెక్కడనో జిల్లాల నుంచి వస్తుండ్రు, హైదరాబాదు అక్కడ నుంచి ఇట్లా బస్సులు కట్టుకొని వస్తుండ్రు సారు. ప్లీజ్ సార్, జర దయచేసి మా సిర్నపల్లి ముందుకేయు. జానకబాయి అంటే పెట్టింది పేరు సార్. ఎక్కడనైనా దయచేసి కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ
కలెక్టర్ గారు, ఎంపీ గారు, ఎంపీ గారు, ఎంపీ.
ఎంపీకి కానీ అందరికీ దయచేసి.
మీరు సహకరించండి సార్, దయచేసి ప్లీజ్ సార్.
సిర్నపల్లిలో కే సిక్స్ గారికి నమస్కారములు. సిర్నాపల్లి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో పెట్టింది పేరు శీలం జానకాబాయి. ఇప్పుడు కొత్తగా రాలేదు. ఆ చెరువు కూడా జానకాబాయి కట్టిన చెరే. ఆ చెరువు వాటర్ ఫాల్గా మూవ్ అవడం కారణం ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి అది బాగా డెవలప్ అయిపోయింది. కానీ అక్కడ విలేజ్ నుంచి అక్కడ దాకా రోడ్డు సరిగా లేక బాగా ఇబ్బందులు అవుతున్నాయి. పోయే పిల్లలకు కానీ, చూడ వాటర్ ఫాల్ చూడడానికి పెద్ద మనుషులకు కానీ అందరికీ ఇబ్బంది అవుతుంది. ఆ చెరువు ఉంది. ఆ చెరువు కాడికి పోవటానికి మన కలెక్టర్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ దయచేసి మాకు అక్కడ నుంచి, ఈ విలేజ్ నుంచి ఆ చెరువు దాకా మాకు రోడ్డు చేయిస్తారని ఆశతో మాట్లాడుతూ కలెక్టర్ కలెక్టర్ గారికి కానీ అందరికీ నమస్కారములు చెప్తూ ముగిస్తున్నాను.